ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే 4 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. సముద్రంలో అల్పపీడనం ఒకటి ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే 4 రోజుల పాటు ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో పూర్తి వివరాలకు వెళదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎండల తీవ్రత అనేది ఒకవైపు పెరుగుతూ ఉన్న తరుణంలో ఈ వర్షాలు పడితే అవకాశాలు ఉన్నాయని ఒకవైపు అయితే వాతావరణ శాఖ చెప్తుంది. సముద్రంలో కొంతమేరకు అల్పపీడన ద్రోణి ప్రభావం ఉంది. దీని ప్రభావంతో మనకి 1-2 రోజుల పాటు వర్షాలు అనేవి పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయి. కొన్ని చోట్ల మాత్రం మోస్తరు చిరుజల్లులు పడే అవకాశం ఉందని పేర్కొనింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, ఖమ్మం, మేడ్చల్ మల్కాజ్గిరి, నిజామాబాద్, వరంగల్ ఇటువంటి ప్రాంతాల్లో మెరుపులు ఉరుములతో కూడిన చిరుజల్లులు లేదా తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు పేర్కొనింది. ఇక అదేవిధంగా ఏపీలో చూస్తే ప్రకాశం, గుంటూరు, పల్నాడు, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇటువంటి ప్రాంతాల్లో ఈదురు గాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొన్నారు. చిరుజల్లులు కురిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మెరుపులు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో మాత్రం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన చిరుజల్లులు పడతాయని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇదంతా కూడా.